Hi friends, welcome back to our channel. First time మా వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు ఉదయాన్నే నేను ఒక్కదాన్నే లేచాను అనమాట. ఎందుకంటే రాత్రి ఆయన వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకెందుకు ఉదయాన్నే లేవడం అని చెప్పి నేను లేచి స్టాండ్కి సెల్ పెట్టి ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా ఉదయాన్నే వాకలు తుడిచేసి కొన్ని గిన్నెలు అయితే ఉంటే ఇంక గిన్నెలన్నీ బయట పడేసాను అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగి వంట చేయాలి కదా, మళ్ళీ పనిలోకి వెళ్తారు కాబట్టి క్యారేజ్కి ఇంకా ఉదయాన్నే స్టార్ట్ చేసేసాను ఇంకా వంట చేయడం. కూర ఏమి వండానో ఏంటి అనేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితేనే. ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత గ్యాస్ స్టవ్ అయితే కొంచెం గత్తరగా ఉందని చెప్పి ఫస్ట్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను సర్ఫ్ పౌడర్ అన్నీ వేసి. తర్వాత ఏమో క్లాత్ తుడుస్తున్నాను అనమాట, తడి అంతా ఉంటేనే. ఇంకా నీట్గా తుడిచేసి ఇంకా కడిగిన ఎండ మీద పెడుతున్నాను. ఇవైతే పోయినాయి ఫ్రెండ్స్, కొనాలి. ఆన్లైన్లోనేమో చాలా రేటు చూపిస్తుంది, మరి ఆఫ్లైన్లో ఎంత ఉంటుందో తెలీదు, కొనాలి. ఇప్పుడైతే ఇంక వంటకి రెడీ చేస్తున్నాను. పప్పు కడిగి నీళ్ళు గులాబీ మొక్క వేసేసాను. మళ్ళీ కడిగి నీళ్ళు పూల మొక్కలు వేద్దాం. ఎంత తీసుకున్నారు చిన్నాడు పెసరపప్పుకి?
30 రూపాయలు.
పావు కేజీ. రంగు ఏమైనా కలిపారేమో కానీ ఎంత రంగు వచ్చిందో చూసావా? పెసరెట్టాను ఆల్రెడీ, ఇదేం బాగోలేదు. అలా మేనేజ్ చేసేస్తున్నాను కొనేదాకానే. కొద్దిగా నూనె చుక్క ఎత్తే బేగుతుంది కదా. హాయ్ చెప్పు.
Hi friends.
ఏంటది చేతిలోని?
Biscuit packet.
ఏం బిస్కెట్ ఇది? ఫోకస్ లేదు. ఇది బ్రిటానియా గుడ్ డే. మొహం కడిసా చింతలు ఇంకా లేగలేదా?
పప్పు ఉడికే లోపల పప్పులోకి కావాల్సిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవైతే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే 4-5 కనేసాను ఫ్రెండ్స్. ఇంకా 4 అయితే పచ్చిమిరపకాయలు, చిన్నదైతే ఉల్లిపాయ వేసాను. పప్పు టమాటా కాబట్టి ఇవి వేస్తున్నాను ఇంక నేను. ఉడికిపోయిన మెత్తగా పప్పు. పెసరపప్పు ఎలాగైనా బేగ ఉడికిపోతుంది, కందిపప్పు అయితే బేగ ఉడకవు. పప్పు టమాటా చేస్తున్నాను ఫ్రెండ్స్. క్యారెట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కొంచెం కారం వేస్తున్నాను. ఇది వరకు అయితే గులాబీ పూలు చాలా బాగా కాసేవి, పెద్దగా రెడ్ కలర్లోనే. కానీ ఇప్పుడైతే చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఎందుకో ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు లేదు ఫ్రెండ్స్, 2 ఆకులు ఉంటాయి వేసేస్తున్నాను. పప్పు అయితే ఉడికింది, తాలింపు వేసేస్తున్నాను. ఇంకా బాబోయ్ అంటే మరి చిక్కగా కాకుండా మరి పలచగా కాకుండా చేశాను అనమాట పప్పు టమాటా. బాబాయ్ తాలింపు ఆఖరి ముఖ్యంగా అయిపోయింది, వంట రెడీ అయిపోయింది.
చాలు చాలు. పెరుగుందా?
తోడెట్టింది రాత్రి. అన్నం వండేసాను, పప్పు టమాటా చేశాను, ఉప్పులు వేసాను.
ఇది పప్పా? పలసగట్టమని పలసగట్టా.
ఇంకో చిక్కబడిపోద్ది చల్లారిగోండి. అర లీటరు పాలు.
కొంచెం చాలు చాలు. మళ్ళీ క్యారేజీలు పెడుతున్నావు కదా అందుకు.
సాల్ట్ వేసుకుంటావా ఉప్పు వేసుకుంటావా?
ఉప్పే లేదా సాల్ట్ వేసారు అయితే ఏది అందుబాటులో ఉంటుంది.
ఇదే అందుబాటులో ఉంది అందుకే అడుగుతున్నట్ట.
మరి ఆడదప్పుడు అడగకూడదు కదా.
అడగకూడదులే.
నంచుకున్నాక.
నాకు బాగా పచ్చిమిరపకాయ వేస్తానులే, ఉల్లిపాయలు పెద్దవి.
హాయ్ ఫ్రెండ్స్, చల్లని పెట్టింది.
ఇప్పుడే లేచాడు ఫ్రెండ్స్. రాత్రి అయితే లేట్ అయిందనమాట ఇంటికి వచ్చేటప్పటికి, అందుకే ఇంక లెగ్గొట్టలేదు, నేనే లేచి వంట గట్ట చేసేసాను.
బాగా లేట్ అయిపోయింది.
కాసేపు ఏమో స్టాండ్ ఎట్టాను, కాసేపు ఏమో చిన్నోడేమో హెల్ప్ చేశాడు. వాళ్ళ డాడీతో సుద్దాక ఈవిడ లేగలేదు ఇప్పుడు దాకా. హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా అని చాలా కష్టం లేచిన వెంటనే చల్లని తింటాం. కాసేపు ఏదైనా వర్క్ చేసి అప్పుడు తింటే కొంత బుద్ధి వస్తుంది.
ఓహో, అయితే మొక్కలు చుట్టంపులోనే గొప్పుతో
లేట్ అయిపోద్ది.
లేట్ అయిపోద్ది.
నిజంగానే కన్నాలేసి అదే చుట్టి మట్టి తీసి నీళ్ళు ఎత్తే బాగా వస్తుంది.
కుండీలాగా అనమాట. నువ్వు తినైతే నేను క్యారేజ్ పెడతాను. ఉప్పు ఎప్పుడైతే పప్పులో వేసుకోయా, పెరుగులోకి పప్పులోకి అదే ఉప్పు.
ఏంటి అక్కడ పెరుగన్నం కూడా తింటాడా?
మొత్తం ఒకేలాంటి తినబుద్ధి కదమ్మా.
పప్పులో గుప్పుడు అన్నం తక్కువ పెట్టు.
ఏ
ఎందుకు ఎక్కువ
ఎందుకు ఎక్కువ మొహమాటంగా తింటున్నావా ఏంటి తిండి? కడుపు ఉండదేమో.
చాలు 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 చాలు, పప్పు కదా.
పెసరపప్పే.
పెసరపప్పు అది.
పెసరపప్పు అయితే బే ఉడకదని పెసరపప్పు తెమ్మన్నాను. అయినా పలచగానే చేశాను కదా, మరి చిక్కగా అయితే గబగబా తిన్నాక ఉండదని.
ఎలాగైనా ఒకటే.
ఏంటి?
తినడం. అందుకని కింద ఏముంది?
చాలు, ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
దిగ్గా తిను.
అన్నమైన అయిపోయింది. అరిగిపోతుంది అది, పాలు కింద వచ్చేస్తుందని.
నేను కూడా తినేస్తున్నాను. పెరుగు తోడెట్టిన కానీ పెరుగండి.
తిని మరి.
క్యారేజ్ ఆడుకుని పూర్తయింది.
డాడీ అన్నం కూడా అయిపోయింది.
అయిపోయిందా? ఆ చెల్లికి ఇచ్చినాడు. బాటిల్ నీళ్ళు. పొద్దున్నే లేచి నేను అన్నం వండితే నువ్వు పప్పు వండాలా? అది అలా చేయాలి హెల్ప్ అమ్మకి.
అబ్బో.
చాలు ఇంకా.
వీడియో చేతికి గ్లౌజ్ పెట్టుకెళ్తున్నావా?
అయిపోయింది క్యారేజ్ ఆడుతూ.
డాడీ, వాటర్ బాటిల్ ఎట్టుకెళ్తున్నావా?
తొమ్మిది అవ్వకుండా ఎంత ఎండ వచ్చేసిందో.
ఈ బాబాయ్.
అసలు టైం ఎంత?
8:40.
8:40. 8:40. ఇంకా 20 నిమిషాలు అవుతే 9 అవుతుందమ్మా. ఇంకా 9 అయిపోలేదు.
ఆయిల్ ఉందా?
బోల్ ఆయిల్.
దారి కిందకి అయిపోయింది. అది ఎడల పప్పు వచ్చేసింది. చేయనా, హెల్ప్ చేయనా?
పడిపోతుందేమో ఇలాగైతేనే.
కలిసేదానికి.
ఇక్కడ.
ఇవే పిలిచారు.
కాల్ దగ్గరగానే.
అంతే, నిలబెడితే కరెక్ట్గా వచ్చేది సమానంగా.
అది ఒలిగిపోద్దని గట్టిగా ఉందిలే పప్పుల క్యారేజ్ అయినా.